బీహార్ ఇంజనీర్ సంచలనం. పారేసే మొక్కజొన్న పొట్టుతో ప్లాస్టిక్ ఫ్రీ కప్పులు, ర్యాపర్లు తయారు చేసి ఇండియన్ రైల్వేస్ నుండి 30 లక్షల ఆర్డర్ సాధించాడు. చెత్తను సంపదగా మార్చిన ఈ ప్రయాణం స్ఫూర్తిదాయకం. నిజమైన టాలెంట్ అంటే ఇదే. క్యాన్సర్ మహమ్మారికి తన చిన్న మేనల్లుడిని కోల్పోయాడు. ఆ విషాదమే ఆయన జీవిత గమనాన్ని మార్చేసింది. 7 ఏళ్ల క్రితం ముజఫర్పూర్కు చెందిన ఇంజనీర్ నాజ్ ఓజైర్ మనం అందరం నిర్లక్ష్యం చేసే ఒక ముఖ్యమైన విషయానికి గురించి మనం బీహార్ పొలాల్లో దొరికింది. సాధారణంగా రైతులు కాల్చివేసే, కాలుష్యాన్ని పెంచే మొక్కజొన్న పొత్తుల cornhusks లో ఆయన ఒక అద్భుతమైన పరిష్కారాన్ని కనుగొన్నారు. నాజ్ తన సేఫ్ జాబ్, సెక్యూర్ జాబ్ వదిలేశారు. ఏళ్లు నిరంతరం ప్రయోగాలు చేశారు. ఎన్నో వైఫల్యాలు చూశారు. మెరుగుపర్చుకున్నారు. మళ్లీ ప్రయత్నించారు. చివరకు ఆయన సాధించారు. ఈ రోజు మొక్కజొన్న పొత్తుల నుండి ప్లాస్టిక్ లేని చాక్లెట్ రాపర్లు, ర్యాపర్స్, డిస్పోజబుల్ కప్పులు, ప్లేట్లు, బ్యాగులు, చివరికి బ్యానర్లు కూడా తయారవుతున్నాయి. ఇవన్నీ 100% పర్యావరణంలో కలిసిపోయేవే. బయోడెగ్రేడబుల్. పేటెంట్ లభించింది. రోజుకు 1000+ ఉత్పత్తుల అమ్మకం. బీహార్ రైతులకి అండగా నిలుస్తున్నారు. ఇండియన్ రైల్వేస్ నుండి 30 లక్షల భారీ ఆర్డర్ మరియు విఐఐటి పాట్నా మరియు బీహార్ స్టార్టప్ ప్రోగ్రాం నుండి గుర్తింపు. ఒక విషాదం నుండి ఆశయం పుట్టింది. వ్యర్థాల నుండి ఒక అద్భుతమైన పరిష్కారం దొరికింది. ఇది కేవలం ఆవిష్కరణ మాత్రమే కాదు. ఇది నిజమైన మార్పు. ఇలాంటి మరెన్నో స్ఫూర్తిదాయక కథనాల కోసం మీ Suresh Ganji Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి.